Happy to see all of you. So thank you for being here. And congratulations, Sirimalle Sarees. I hope you have a wonderful, wonderful year. And sarees is every girl's best friend. So congratulations to you. I hope you are extremely successful. And thank you for all of you, to all of you for being here.
అందరికీ thanks అండి. సిరిమల్లె ఆ పేరంటేనే ఆడవాళ్ళందరికీ విడదీయలేని అనుబంధం సిరిమల్లె అంటేనే. అలాంటి సిరిమల్లె లాంటి చీరలు 2000 రూపాయల నుంచి 10 లక్షల వరకు ఉండే అన్ని రకాల రేంజెస్ ఇందులో అందుబాటులో ఉంటాయి మా సిరిమల్లె షోరూంలో. Samantha గారి చేతుల మీదుగా, సిరిమల్లె కంటే అందమైన Samantha గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం అసలు మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రేమ నిజంగా ఆవిడ చాలా అదృష్టవంతురాలు. మా ద్వారా ఇంతమందికి ఆవిడ్ని చూసి ఆవిడతో ఫోటోలు దిగి ఈ హ్యాపీనెస్ ఇవ్వగలగడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా శుభారంభం అని చెప్పాలి మా ఈ సిరిమల్లె షోరూమ్కి ఇదంతా కూడా. సో మా షోరూమ్ విషయానికి వస్తే గత 3 సంవత్సరాలుగా జితి పేరుతో మమ్మల్ని బాగా ఆదరించారు హైదరాబాద్ వాసులు. సో అందరి కోరిక మేరకు అందుబాటులో ఉండే అన్ని రేంజెస్ పెట్టాలని చెప్పి అడిగిన రిక్వెస్ట్ మేరకు నా క్లయింట్స్, నా ఫ్రెండ్స్ అందరికంటే ఎక్కువ నాకు వాళ్ళందరి కోరిక మేరకు సిరిమల్లె పేరుతో ఇక్కడ జూబ్లీ హిల్స్లో షోరూమ్ ఓపెన్ అయిందండి. మాకు ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్గా ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీ ఉందండి. 22 carats gold coin free ఉంది. అండ్ మేము సంక్రాంతి ఆఫర్గా లక్కీ డ్రా కూడా తీస్తున్నాము. అందరూ చీరలతో పాటు చాలా హ్యాపీనెస్ని కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లేలాగా బంగారం గోల్డ్ కాయిన్స్ ఇస్తున్నాము. అండ్ ఫస్ట్ ప్రైజ్గా కార్ ఇస్తున్నామండి లక్కీ డ్రాలో గెలుపొందిన వాళ్ళకి. సెకండ్ ప్రైజ్గా డైమండ్ నెక్లెస్ ఇస్తున్నాము. 3 కన్సలేషన్ ప్రైజెస్ ఉంటాయి. సో అందమైన సిరిమల్ల లాంటి చీరలతో పాటు హ్యాపీనెస్ని, బంగారాన్ని అన్నీ మీ ఇంటికి తీసుకెళ్ళడానికి సిరిమల్లకి విచ్చేసేయండి అందరూ. Thank you so much for coming. Thank you.
చూసి Samantha గారు ఏమన్నారు?
Samantha గారు is so happy. Saris చూసి ఆవిడ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా నచ్చినాయి ఆవిడకి. పర్సనల్గా కూడా ఆవిడకి నచ్చడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. షోరూమ్కి వచ్చి ఆవిడ మా ఈ ఈవెంట్ని గ్రేస్ చేస్తే చాలు అనుకున్నాము. అలాంటిది ఆవిడకి అంత బాగా నచ్చి పర్సనల్గా సెలెక్ట్ చేసి తీసుకున్న శారీ కట్టుకున్నారు ఆవిడ. చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
అంటే ఈ వ్యాపారంలో చాలా దిగ్గజాలు ఉన్నారు కదా, మీరు ఏ మోటివేషన్తో ముందుకెళ్తున్నారు?
చెప్పాను కదండి, నాణ్యత, క్వాలిటీ అండ్ ఎప్పటికప్పుడు డిజైన్స్ అప్డేట్ అవ్వడము, ఏ చీరలో ఏ సందర్భానికి ఎలాంటి చీర కట్టుకుంటే ఎలా అందంగా కనబడతారు అన్నది పర్సనల్గా being a women, being a sari lover నాకు బాగా తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేనైతే ఏ చీర కట్టుకుంటానో అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని నేను నా షోరూంలోనే ఇన్ని వేల ప్రతి చీర, ఎన్ని వేల చీరలో కూడా ప్రతి సింగిల్ శారీ కూడా నేను డిజైన్ ఇచ్చి దగ్గరుండి వీవర్ చేత చేయించుకొని, లేదంటే నేను సెలెక్ట్ చేసి తెచ్చినవేనమాట. సో అదే మా సక్సెస్కి కారణం.
Offers.
Yeah, డెఫినెట్గా మేము అంతకుముందు ఎప్పుడూ ఆఫర్స్ ఇచ్చి ఉండేవాళ్ళం కాదు. కానీ మమ్మల్ని ఇంత సక్సెస్ చేసిన మా క్లయింట్స్, మా ఫ్రెండ్స్ అందరికీ కూడా వాళ్ళని కూడా హ్యాపీ చేయాలనిపించి శారీస్తో పాటు బంగారం లాంటి ఆఫర్స్ కూడా పెట్టామండి. ఓపెనింగ్ ఆఫర్గా ప్రతి 10,000 రూపాయల కొనుగోలు పైన గోల్డ్ కాయిన్ ఉచితం. అలాగే లక్కీ డ్రా కూడా తీస్తామండి. ప్రతి 5,000 రూపాయల పర్చేజ్ పైన ఒక లక్కీ కూపన్ ఇస్తాము. సంక్రాంతి సందర్భంగా జనవరి 21న లక్కీ డ్రా తీస్తామండి. దాంట్లో విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్గా ఒక కార్ ఇస్తున్నాము. కార్ డిస్ప్లే కూడా పెట్టాము. అలాగే సెకండ్ ప్రైజ్గా డైమండ్ నెక్లెస్ ఇస్తున్నాము. థర్డ్ ప్రైజ్గా కన్సలేషన్ ప్రైజెస్గా 3 డబుల్ డోర్ ఫ్రిజెస్ కూడా ఇస్తున్నాము. సో ఇదంతా కూడా ఏంటంటే బిజినెస్లో చేస్తూ ఉంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా మా కస్టమర్ ఫ్రెండ్స్ని హ్యాపీ చేయడం కోసం ఈ ఆఫర్స్ అన్ని పెట్టాము. అందరూ వచ్చి చీరలతో పాటు ఈ మంచి మంచి ఆఫర్స్ని అందిపుచ్చుకోండి. Thank you.
Thank you, thank you, thank you.